రక్షణకు సంబంధించిన వార్త. ఒక ప్రపంచ పటం నుంచి తూడ్చేస్తాం, ఉనికి మిగలాలంటే ఉగ్రవాద దాడికి పాకిస్తాన్ సాయం ఆపాలి, ఈసారి వెనక్కి తగ్గేదే లేదు, సింధూరు 2.0 ఎంతో దూరంలో లేదని చెప్పి ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది హెచ్చరించినట్టు ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే సింధూర్ మొన్న జరిగిన యుద్ధం ఉందో దానికి సంబంధించిన దాంట్లో ఇప్పటికైనా పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు సపోర్ట్ చేయడం బంద్ చేయాలి, లేకుంటే ఈసారి ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేస్తామని చెప్పి ఒక మాట ఈ ఆర్మీ చీఫ్ అనడం జరిగిందని దానికి సంబంధించింది. ఇంకో డౌట్ వస్తుంది. ఖచ్చితంగా బీహార్ ఎన్నికల వరకల్లా ఏదో ఒక రకమైన వాతావరణం కలిగించగలుగుతుంది బిజెపి సర్కారు. ఎందుకు ఇవాళ అయిపోయి కూడా, సింధూరు యుద్ధం అయిపోయి కూడా దగ్గర దగ్గర 3-4 నెలలు దాటుతుంది. అయినప్పటికీ ఇవాళ మళ్ళీ ఆర్మీ ఎందుకు పాకిస్తాన్ మీద విమర్శలు చేపిస్తుంది అనేది ఒక ఆలోచన చేయాల్సింది. ఇవాళ 2014 నుండి ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎన్నికల ముందు బిజెపి ఒక సైన్యంతో ఒక ఆట ఆడుతుందని అనిపిస్తుంది. మేధావులైన ఆలోచన చేయండి. ఇవాళ అన్ని రకాల దాడులు, పాకిస్తాను భారత్లో జరిగిన అన్ని రకాల దాడుల ముందు ఒక 2 నెలలు 3 నెలల ముందర ఖచ్చితంగా ఇలాంటి స్టేట్మెంట్లు, ఇలాంటి సంబంధించిన యుద్ధాలు మాత్రం స్టార్ట్ అయినవి. అందుకే దయచేసి దీన్ని కూడా రాజకీయ కోణంలో చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఏదైనప్పటికీ పాకిస్తాను ఇలాంటి చర్యలు మానుకోవాల్సిందే, ఉగ్రవాదాన్ని ప్రేరేపించే చర్యలు మానుకోవాల్సిందే. అట్లయితే సత్సంబంధాలు మంచిగా ఉంటాయి. అదేవిధంగా పాకిస్తాన్కి హెచ్చరిస్తూనే మేధావులు ఇలాంటి దీని మీద కూడా మనం ఒకసారి విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకొకటి ఏంటంటే, బిజెపి పార్టీ దేశంలో పరిపాలన చేస్తుందంటే ఓన్లీ పాకిస్తాన్ పేరు చెప్తుంది, మతం పేరు చెప్తుంది, ఎంఐఎం పేరు చెప్తున్నది. నేను ఇవాళ దమ్ముంటే నరేంద్ర మోడీ కానీ, ఇవాళ కిషన్ రెడ్డి కానీ, రామచంద్రరావు బీజేపీ సంబంధించిన వీళ్ళకి ఎవరికైనా దమ్ముంటే ప్రతిమ కాలేజీని కూలగొట్టించే దమ్ముందా మీకు? లేకపోతే ఓవైసీ మీద సిబిఐ, ఈడీ దాడులు చేయించే దమ్ముందా అని బీజేపీ నాయకులను సూటిగా అడుగుతున్నాం. మీకు మీ బతుకంతా ఎంఐఎంను బూచిగా చూపించి హిందువుల ఓట్లు దోసుకోవడమే మీ పనిగా పెట్టుకున్నారు. హిందూ సోదరులారా, ఆలోచన చేయండి. వీళ్ళు ఏం చేసిర్రు? హిందూ దేవాలయానికి పోతుంటే టికెట్ సపరేట్గా ఏమన్నా రాయితీలు కల్పించరా? లేకపోతే హిందువులకు ఏమన్నా సపరేట్గా ఏమన్నా కొత్తగా ఏమన్నా చేస్తుర్రా? ఏం చేసింది? హిందూ పేరుతో ఓట్లు అడగడం తప్ప ఏం చేసింది ఈ దేశానికి అని అడుగుతున్నాం. మీకు దమ్ముంటే నరేంద్ర మోడీ కాడికి పోయి ఓవైసీ మీద ఈడీ లేకపోతే ఏసీబీ దాడులు చేయించగలుగుతారా? అది చేత కాదు. అది చేతగాక వాళ్ళను ఎలక్షన్ టైంలో వాళ్ళని బూచిగా చూపించి ఎంపీ ఎమ్మెల్యేల ఎలక్షన్లో ఓట్లు దండుకుంటారు హిందూ పేరుతోటి. ఏదో వీళ్ళే హిందువుల టేకేదారు లెక్క, వీళ్ళు తప్ప దేశంలో ఇంకెవరు లేనట్టు ఆ ఒకసారి రెచ్చగొడితే operation sindoor 2.0 ప్రభుత్వ ప్రతిజీత ఉగ్రవాదం ఆపాల్సిందే, లేకపోతే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు. పొరుగు దేశాన్ని భారత్ ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది హెచ్చరిక. సర్వం సన్నద్ధంగా ఉండాలని భారత సైన్యానికి, సైనిక దళాలకు పిలుపు అంట చెప్పి ఒక వార్త. నేను చెప్పా కదా, దగ్గర దగ్గర సింధూర్ అయిపోయి కూడా 3-4 నెలలు అవుతుంది. అప్పటి నుంచి రాని స్టేట్మెంట్ ఇవాళ ఎందుకు వస్తుంది? ఎందుకంటున్నా అంటే ఎలా కూడా చెప్పిన నేను, ఇండియాలో మనం యుద్ధం చేయవలసిందే, పాకిస్తాన్ తేడా వస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. కానీ రాజకీయ స్వార్థం కోసం మాత్రం కాదు. రాజకీయ కుట్ర కోణం ఉంటే ఆర్మీ అధికారులు వాళ్ళకు సహకరించాల్సిన అవసరం లేదు. రాజకీయాలు, పదవులు శాశ్వతం కాదు. ఈరోజు బిజెపి ప్రభుత్వం ఉండొచ్చు, రేపు కాంగ్రెస్ రావచ్చు, మరో ప్రభుత్వం రావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కలిపి ఒక రాజ్యంలోకి రావచ్చు. పదవులు ఎప్పుడు శాశ్వతం కాదు. దేశ రక్షణ శాశ్వతం. అందుకుగాను మీరు అలా ప్రయోజనం చేసే వాతావరణం సృష్టించొద్దని తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంటే ఇంకో మరో అందులోనే ఇంక్లూడింగ్ ఏం చేస్తా అంటే 13 పాకు ఫైటర్ జెట్లను కూల్చేశాం. ఇందులో అమెరికా, చైనా తయారు చేసిన విమానాలు ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కు చావు దెబ్బ, Air Chief Marshal Amar Singh Preet Singh వెల్లడించారంట. ఇగో చూసినావా? ఎందుకంటే ఇగో ఈయనే ఇప్పుడే స్పందించి ఈ పేపర్లు కూడా చూడండి, వీళ్ళు రాసిన ఇన్ని రోజులు 2 నెలలు 3 నెలలు అయిపోతుంది, ఇప్పటిదాకా స్పందించని వాళ్ళు ఇప్పుడు ఎందుకు సింధూర్ ముచ్చట మాట్లాడుతున్నారు అంటే రేపు జరగబోయే, నేను 100% చెప్తున్నాను, రేపు జరగబోయే ఈ కారణంతో రేపు జరగబోయే బీహార్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని వీళ్ళతో స్టేట్మెంట్లు చేయిస్తున్నాను అనుకుంటున్నాను. బహుశా ఇది రాజకీయ లబ్ధి కోసం ఉండొచ్చు, దేశ రక్షణ కోసం 100% మీకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇది అనుమానం మాత్రం, అలాంటి వాతావరణం సృష్టించొద్దని నేను ఉట్టిగా ఏమనట్లేదు, నేను ఉట్టిగా అనట్లేదు. 100% నాకు తెలిసిన ఆర్మీలో పనిచేసే నా మిత్రుల ద్వారా తెలుసుకున్న విషయాన్నే మీకు చెప్పదలుచుకున్నాను.